విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. యద్భావం తద్భవతి. భావం ఎలాగుంటే బాహ్యం కూడా అలాగే ఉంటుంది. మనము ఎప్పుడు ఏవైతే పాజిటివ్గా మాట్లాడుతుంటామో అవే పాజిటివ్లే వస్తుంది మనకి, ఆ కల్పిస్తుంది యూనివర్స్ నుంచి ఆ పాజిటివ్సే కల్పిస్తుంది. ఎప్పుడైతే మనం నెగిటివ్స్ మాట్లాడుతుంటామో ఆ నెగిటివ్సే మన చుట్టూ తిరుగులాడుతూ ఉంటాయి. ఏదో ఒక సందర్భంలో అవే వస్తూ ఉంటాయి. మీరు కావాల్సింటే అబ్జర్వ్ చేయండి. మీరు మార్నింగ్ లేచిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది అని భగవంతుని తలుచుకొని చేయండి, ఆ రోజంతా బాగుంటుంది. లేచిన వెంటనే ఎవరినన్నా అరిశారనుకోండి, కుటుంబ సభ్యులు కావచ్చు, పనివారిని కావచ్చు, లేదా ఇంకోరిని ఎవరినన్నా కావచ్చు, లేదా ఫోన్లో కావచ్చు, ఆ రోజంతా బాగుంటుంది. మీరు కావాల్సింటే గమనించండి. దీనికి ఒక కథ. ఒక బాటసారి అడవి ప్రాంతంలో, వడ అంటే ఎడారి ప్రాంతం అది, నడుచుకుంటూ వెళ్తున్నాడంట. మిట్ట మధ్యాహ్నం అయిందంట, చాలా ఎండ భరించలేనంత ఎండ ఉందంట. అప్పుడు ఈయనకి చేతకాక అనుకున్నాడు, ఎక్కడన్నా ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటే బాగుంటుంది, ఆ చెట్టు దగ్గర నేను విశ్రాంతి కొంచెంసేపు తీసుకోవచ్చు అనుకున్నాంట. చూసిన వెంటనే ఒక చెట్టు కనిపించిందంట. సరే ఆ చెట్టు కిందకి పోయి ఈయన అబ్బా చాలా బాగుందప్ప, మంచి చెట్టు దొరికింది, చాలా రిలాక్స్గా ఉంది అన్నాడు. వెంటనే ఆయన బాడీ అంతా రిలాక్స్ అయిపోయిందంట. తర్వాత ఆయన మరి కొద్దిసేపు అయిన తర్వాత నీళ్ళు తప్పిగా అవుతున్నా తాగింటే బాగుండేది అనుకున్నాడు. వెంటనే నీళ్ళు వచ్చేసినాయంటే తాగేసినాడంట. మరి కొద్దిసేపు అయిన తర్వాత ఆకలి అవుతుంది, భోజనం ఉంటే బాగుంటుంది అనుకున్నాడంట. పంచపంచ పరమాన్నాలు వచ్చేసినాయి, తృప్తిగా తినేసినాడంట. అన్న తర్వాత మంచి భోజనం చేశాను, ఒక తాంబూలం ఉంటే బాగుండేది అనుకున్నాడంట. వెంటనే తాంబూలం వచ్చేసింది, తాంబూలం తినేసి తాంబూలం అంతా అయిపోయిన తర్వాత భుక్తాయాసం అయిందంట. కొద్దిసేపు పడుకుంటే బాగుండేది అనుకున్నాడంట. వెంటనే పట్టుపరుపు మంచం అన్నీ వచ్చేసిందంట. పడుకునేవాడు, అరే ఈ అడవి ప్రాంతంలో నేను మంచం మీద అనుకుంటానంట, నన్ను పులి వచ్చి ఏమన్నా తినేస్తే ఎట్లా అనుకున్నాడంట. వెంటనే పులి వచ్చేసింది, ఆయన తినేసిందంట. ఆ చెట్టు ఏమిటంటే కల్పవృక్షం అంట. ఆ కల్పవృక్షం చెట్టులో కింద ఏమైతే మనము భావన చేస్తామో అవి జరుగుతుంది. అట్లనే మన హృదయంలో కూడా భగవంతుడనే కల్పవృక్షం ఉన్నాడు. మనం ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడుతా అంటే అన్నీ పాజిటివ్గా జరుగుతుంది, నెగిటివ్ మాట్లాడుతా అంటే నెగిటివ్గా జరుగుతుంది. మీరు కావాల్సింటే ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. కొద్దిమంది ఎప్పుడు ఏదైనా డబ్బు విషయం వచ్చేతారు, నా దగ్గర లేదు, నా దగ్గర నూరు రూపాయలు కూడా లేదంటుంటారు. వాళ్ళ దగ్గర ఉంటుంది, ఎప్పుడు డబ్బులు సమస్య ఉంటుంది. ఇంకా కొద్దిమంది ఎప్పుడు అనారోగ్యం చెప్తూ ఉంటారు, నాకు బాగలేదు, జ్వరం వస్తుంది, నాకు కడుపు నొస్తుంది, నాకు నలతగా ఉంది, నాకు ఏదేదో బాగుంది, ఎప్పుడు బాగుండటం లేదు. వాళ్ళకి జీవితంలో బాగుండదు, ఎప్పుడు బాగాలేకుండా పోతూ ఉంటుంది. అట్లనే ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ బిజినెస్లు కానీ ఈరోజు ఏం వ్యాపారమే లేదనుకోండి, వ్యాపారాలు కావు. అట్లనే ఉద్యోగంలో కూడా బబ్బలే తలకాయ నొప్పి ఈ ఉద్యోగం చేయాలంటే నాకు బేజారవుతుందండి, ప్రతిరోజు వాళ్ళకి కష్టమే, ప్రతిరోజు ఇబ్బంది. అదే చాలా బాగుంది అని పాజిటివ్ మీరు చేయండి, మరి ఆనందంగా చేస్తారు, శారీరకంగా మానసికంగా చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కావాల్సింటే అబ్జర్వ్ చేయండి కావాలంటేను, ఇది ఖచ్చితంగా వాస్తవం. మీరు అందుకే మా మన వేదం ఏం చెప్తుంది, శాస్త్రం ఏం చెప్తుంది, యద్భావం తద్భవతి. భావం ఎలాగుంటుందో బాహ్యం అలాగే ఉంటుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.